ఎట్టా తెలుసుద్ది?
హ్మ్.
నాకు అక్కడ ఒక వెంచర్ పేపర్లో అడ్వర్టైజ్మెంట్ చేశాడు, నేను వెళ్ళాను. వెళ్ళిన తర్వాత వాడు ఒక బ్రోచర్ ఇచ్చాడు.
హ్మ్.
ఆ బ్రోచర్ను పట్టుకుని నేను అడిగాను. అడిగితే ఇదిగో G H M C permission number so and so date ఉంది, అలాగే సో అండ్ సో ఆర్డర్ ఉంది, H M D A permission so and so date ఉంది, so and so day order ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవి తీసుకెళ్తే బ్యాంక్ కోడ్ లోన్ ఇస్తానంటున్నాడు, రిజిస్ట్రేషన్ వాడు రిజిస్ట్రేషన్ చేస్తానంటున్నాడు.
హ్మ్.
ఇంకా నేను దాన్ని తప్పు అనుకుంటా, ఎందుకు అనుకుంటా?
అవును.
నేను వెళ్ళి కొలవను కదా, నాకేమన్నా తెలుసుద్దా?
హ్మ్. హ్మ్.
చెరువు నీళ్లు నిండితే ఇక్కడ దాకా వస్తుంది, చెరువు నీళ్లు ఎండితే ఇక్కడ దాకా ఉంటుంది, చెరువులో నీళ్లు పక్కకు పోతే బఫర్ జోన్, ఇది నాకెట్ట తెలుసుద్ది?
అవును. హ్మ్. హ్మ్.
ఏ చదువుకున్నాడు కూడా తెలియదు.
అసలు ముందక్కడ చెరువుందో లేదో తెలీదు కదా ఫస్టు. అండ్ గతంలో అక్కడ చెరువు ఉండేదో లేదో కొనుక్కున్నోడికి ఎలా తెలుస్తది?
అది కదా సమస్య. రెండవది, చెరువుల పక్కన నిర్మాణాలు ఉండకూడదు, బఫర్ జోను లేకపోతే గనక ఎఫ్టిఎల్ లెవెల్.
హ్మ్. ఎఫ్‌టిఎల్. యెస్. అవును.
అసలు చెరువులే రెండు చెరువులే రామోజీ ఫిలిం సిటీలో ఎట్ట వెళ్ళిపోయినాయి?
హ్మ్.
రామోజీ ఫిలిం సిటీలో రెండు చెరువులు ఉన్నాయి, దాని చుట్టూ ఫిలిం సిటీ కట్టేసుకున్నారు కదా.
హ్మ్. అవును.
మరి అది అది ఏ జోన్లో ఉంది ఇప్పుడు?
హ్మ్.
నెంబర్ వన్.
అవును. హ్మ్.
రెండవది, దుర్గం చెరువు ఎక్కడుంది?
హ్మ్. అవును.
దాని చుట్టూ ఉన్న సాఫ్ట్వేర్ కంపెనీలు ఎవరు పర్మిషన్ ఇచ్చారు?
హ్మ్.
ప్రభుత్వాలు ఏపీఐఐసీనే కదా స్థలాలు ఇచ్చింది వాళ్ళకి.
అవును.
మరి ఆ తర్వాతనే కదా కట్టుకుంది వాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు మరి అది మాత్రం కాదా? అది బఫర్ జోన్లో లేదా?
హ్మ్.
అది ఎఫ్టిఎల్ లెవెల్లో లేదా?
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ హుస్సేన్ సాగరు, నాకు తెలిసి రెండు వేలు రెండు వేల ఒకటి ఆ టైంలో అనుకుంటా, నేను హైదరాబాద్లో సీచాన్లో పనిచేసేటేమో ఆ ముందు హుస్సేన్ సాగర్ మునిగి పొంగి.
హ్మ్. హ్మ్. హ్మ్.